మా జిల్లా గర్వించదగ్గ బిడ్డ కవిత. అలాగే ఈనాటి ఈ సభలో కె శ్రీనివాస్ గారు వెళ్ళిపోయారు, చాలా విషాదమైన ఒక సంఘటన ఉండటం వలన. కానీ రేపటి రోజు జాగృతి ఒక సాంస్కృతిక ఉద్యమంలో చాలా బలంగా అడుగు వేయటానికి కె శ్రీనివాస్ కొద్దిగా అవసరమని నేను భావిస్తున్నాను ఈ సందర్భంగా. ఆయన దాశరథి ఎట్లాంటి వాడు, ఇప్పుడు శ్రీనివాస్ కూడా అట్లాంటి వాడే, చాలా గట్టివాడు. దెబ్బ కొట్టే దగ్గర కొడతాడు, ముద్దు పెట్టుకునే దగ్గర ముద్దు పెట్టుకుంటాడు. రెండు స్వభావాలు మనకు చాలా అవసరం. ఈనాటి కీలకోపన్యాసంతో సమానంగా చేయడం చాలా కష్టం. అద్భుతంగా మాట్లాడారు శ్రీనివాస్ గారికి. అలాగే పితృ సమానులు అమ్మంగి వేణుగోపాల్ గారు మన తెలంగాణను ఒక గంధపు చెట్టుగా భావించాడు. ప్రతివారం వారు గంధాన్ని ధరిస్తారు, మన సంస్కృతిలో భాగం. తెలంగాణనే ఒక గంధపు చెట్టుగా భావించిన ఒక అద్భుతమైన కవి మన అమ్మంగి వేణుగోపాల్ గారు. అలాగే చరిత్రకు పునర్లిఖిస్తుంది చరిత్ర ఈనాడు, తెలంగాణ చరిత్ర పునర్లిఖిస్తున్న దానిలో హరగోపాల్ బాధ్యత వహిస్తున్నాడు. అలాగే దాశరథి ద్వారా ఆయనంతగా శక్తి సంపన్నత సంపాదించుకోవటం వల్లనే వజ్జల ఆ అవార్డు కూడా ఆయన పేరు మీద ఉన్నది రావడం జరిగింది. అలాగే ఈ సభలో వందేళ్ళు నిండిన చివరి రోజు దాశరథి గారి సభలో మాట్లాడటం ఒక ఎత్తు అయితే, లక్ష్మణ్ గారిని కళ్ళతో నిలువెత్తుగా ఆయనని చూడడం కూడా మాకు రచయితలకు చాలా గొప్ప ఆనందం సార్. నేను దాశరథి గారు జైల్లో గోడ చివరన కూర్చొని చదువుకున్న వాళ్ళం. కిల్లాకు గోడ అటైతే దాశరథి అరెస్ట్ చేసిన గది, ఇటుపక్కకు మా కిల్లా కాలేజ్. మా దేవేందర్కు అది బాగా తెలుసు. బహుశా ఆ శంఖములో నుంచి వచ్చే శబ్దం అన్ని శబ్దాల కన్నా గొప్పదంటారు. నాకు కూడా దాశరథి గారి ఆ చల్లని సముద్ర గర్భం అనే పాట మీద అమ్మాయిలు నృత్యం చేస్తున్నప్పుడు నా మనసే ఒక శంఖంగా మారిపోయి నేనే ఒక హిమాలయ పర్వతం మీద శివుడు తాండవం చేసినంత ఆనందం ఆ పాటకు నాకు ఈరోజు కలిగింది. చాలా అద్భుతంగా నెక్స్ట్ జనరేషన్ చెడిపోతుంది అని అనుకుంటున్నారు.
ఏదేదో సంస్కృతికి అలవాటు పడుతున్నారంటున్నారు, కానీ వారసులుగా మేమున్నామని అమ్మాయిలు రుజువు చేశారు. అది చాలా ఆనందం. అలాగే ఈ సభ ఇంత బాగా మేము పైకి కనిపిస్తున్నాం, కానీ ఈ తల్లివేరు కవిత అయితే పిల్లవేర్లు బలమైనవి ఉన్నాయి దీనికి. అందులో నవీనాచారి ఒక పిల్లవేరు. తల్లివేరుకు కావలసిన శక్తిని, ప్రోటీన్ ఆహారాన్ని భూమి సారంలో నుంచి తెచ్చేవాడు నవీన్. అలాగే ఒకటే వేరు కాదు, ఇంకొక వేరు కాంచనపల్లి. కాంచనపల్లి గొప్ప కవి. ఆయన కూడా రెండు రకాల పద్యము, వచనము రెండూ తెలిసిన కవి, బలమైన వాడు. ఇది ఒక ఆ మహావృక్షానికి, జాగృతి వృక్షానికి మరొక అనుకుంటాను. ఈ రెండింటితో అల్లుకొని మా జిల్లాలో పెంచుతున్నవాడు గణపురం దేవేందర్. అది మాకు గర్వకారణం. ఆయన జగ్గయ్య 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 అని పూర్వం అనేవాళ్ళు. మా గణపురం గొంతుతో జగ్గయ్య నీది నిలబడగలదా అన్నంత శక్తి సంపన్నుడు కూడా మాకున్నారు. మీరందరూ ఈరోజు సభలో చూస్తున్నందుకు జాగృతి తల్లిపాలు తాగుతుంది అనిపిస్తుంది. బిడ్డ పెరగాలంటే మళ్ళీ ఒక బిడ్డనే ఉండడు కదా. ఆ కాలం మారుతూ ఉన్నప్పుడు బిడ్డలు కంటూనే ఉంటారు, తల్లులు పాలిస్తూనే ఉంటారు, బిడ్డల్ని పెంచుతూనే ఉంటారు. జాగృతి చేస్తున్న పని అది. ఆ సందర్భంలో ఆ కృషి చేస్తున్నది. ఆ సందర్భంలో కె శ్రీనివాస్ గారు అన్న మాటనే దాన్ని కొద్దిగా మార్చి చెప్తాను. కానీ ఏమిటనంటే, ఏ భాషకైనా ఏ దేశానికైనా సహజమైన సంస్కృతి లేకపోతే ఆ భాష కానీ ఆ దేశం ఉన్న ప్రజలు కానీ అమీబాలుగా మారిపోతారు. ఇప్పుడు మనకు అమీబాకు వ్యక్తిత్వం ఉండదు. మనకు వ్యక్తిత్వం ఎక్కడి నుంచి వస్తుంది అంటే మన సాంస్కృతిక జీవన విధానంలో నుంచే మనకు వ్యక్తిత్వం వస్తుంది. ఇప్పటికి కూడా ఆంధ్రోళ్ళు అంటారు మనని, తెలంగాణ వాళ్ళు చాలా స్వచ్ఛమైన వాళ్ళ, అమాయకులు అని అంటారు. అమాయకుల అమాయకుల ప్రపంచంలోనే సాయుధ రైతాంగ పోరాటం జరిపిన వాళ్ళు అమాయకుల. సాయుధ రైతాంగ పోరాటం వల్లనే దాశరథి గారు తెలంగాణము రైతుదే అన్నాడు. సాయుధ రైతాంగ పోరాటపు పిలుపే ఆయన కవిత్వానికి జీవనాధారమైంది. అంటే ఉద్యమం ఏం చేస్తుంది అంటే ప్రజలకు చెప్పాల్సిందే చెప్పటానికి కవిని ఒక ఆయుధంగా వాడుకుంటుంది. కనుక అది ఒక్కటే కాదు, మా మంజీరా, మా గోదావరి, అలాగే హరిద మూడు చోట్ల సంగమంలో తొలిసారిగా కవితను మేము చూసాం. ఇప్పటికి కూడా ఆ రోజు పరిగెత్తుకుంటూ ఆ ముళ్ళు దాటుకుంటూ స్టేజీ మీదకి వచ్చినది నాకు ఇప్పటికి కూడా బాగా గుర్తు. కనుక తనకున్న రక్తం ఏమిటనంటే సలసల కాగుతూ ఉంది లోపల. అది మనమందరం గమనిస్తూ ఉన్నాం. అది ఉష్ణ రక్త కాసారం, అది ఉత్తి రక్తం కాదు, ఉష్ణ రక్త కాసారం. కనుక ఈ ఉష్ణ రక్త కాసారం చాలా చక్కగా ఈ తల్లివేరు పట్టుకుంటుంది. మన సంస్కృతిని మనం కాపాడుకున్నప్పుడే ఉంటారు. శ్రీనివాస్ ఇంతకు పూర్వం మాట్లాడిన దానిలో ఒక మాట మనము అర్థం చేసుకోవటానికి వాడుతాను. ఏమిటనంటే, దాశరథి గారు నిజాంని ఎదిరించటంలో మన పాత్ర చాలా, ఆయనని మనం ప్రేమించాం. ఆ తర్వాత దాశరథి గారిని చూసినప్పుడు తెలంగాణ మీద ఆయన చాలా బరువుగా బాధగా మనం బ్రతికినాం. అందరూ కలిసి ఉండాలి, అందులో నేనుండాలి అనే ఒక భావన ఆయనకుంది. కానీ లేనప్పుడు రాసిందే తెలంగాణ బ్రతికించింది, మళ్ళీ నిన్ను పునర్జీవనం ఇచ్చింది. నువ్వు ఏ పనులు చేసినా సాంస్కృతిక జీవనంలో ఏ ప్రజల యొక్క అస్తిత్వాన్ని కాపాడుతుందో ఆ ప్రజలు, ఆ భాష, ఆ సంస్కృతి ఉన్నంతకాలం ఆ కవి బ్రతుకుతాడు. దాశరథికి 100 ఏళ్లే కాదు, 1000 ఏళ్ళు కూడా బ్రతుకుతాడు. ఎలా బ్రతుకుతాడు అంటే ఆ చల్లని సముద్ర గర్భాన్ని, ఒకవేళ కవితకు ఆంగ్లం చాలా బాగా వచ్చు, ప్రపంచ ప్రసిద్ధులైన గొప్ప కవులు ఎవరైతే ఉన్నారో ఈ కవితను తీసుకుపోయి ట్రాన్స్లేషన్ చేయించండి, ప్రపంచపు మాధ్యమాల్లోకి వెళ్ళండి. వెళ్ళితే గురుజాడ అప్పారావు, రాయప్రోలు సుబ్బారావు, రాయప్రోలు ఏ దేశమేగినా అన్నాడు కదా ఆయన. తర్వాత ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం అన్న శ్రీశ్రీ, వీళ్ళు పక్కకు తొలుగుతారు. ఆ చల్లని సముద్ర గర్భం ప్రపంచం, ప్రపంచ ప్రజలకు వినిపిస్తున్న గొంతది. కేవలం మనం దాశరథిని కుంచించుకోవద్దు, కుంచించు స్వభావంలో దాశరథిని మనం ఉంచుకోవద్దు. మనకు జాతీయ కవిగా ఆయనను మనము చేయవలసిన సందర్భంలో మనమున్నాము. మనకెప్పుడు ఉన్న ఒక ప్రధానం ఏంటంటే తెలంగాణ మాగి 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 ఒక నాయకుడిని తెచ్చుకుంది.
తెచ్చుకున్న నాయకుడిని కొట్టి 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 ఏం చేయాలో చేస్తుంది. అంటే తెలంగాణకు నాయకత్వం ఉంటే అన్నీ చేసుకుంటారు, నాయకత్వం లేకుండా చేస్తే అన్నీ మనం చెప్తే వింటారు. చెట్టు యాడుంటే మీ పండ్లు మనకు రావాలి. ఈ ఫిలాసఫీ తత్వం ఈనాడు రాజకీయ వ్యవస్థలో ఉంది. కనుక దాన్ని దెబ్బకొట్టాలంటే మన అస్తిత్వమే, మన సంస్కృతే ప్రధానమైన ఆయుధం. అది మనకు బోధించిన వాడు దాశరథి. ఆయన సందర్భంగా మేమైతే ఎప్పుడు అనుకుంటాం, నేను సంగారెడ్డిలో పనిచేస్తుంటాను, ఆయన మంజీరా మీద రాశాడు కవిత, మనందరికీ తెలుసు. చాలామంది కవులు ఉన్నారు కానీ తమ చుట్టూ ప్రవహించిన జీవితాంతం ఆ నది మీద రాయని వాళ్ళే ఎక్కువ. కానీ తాను కలగన్న జీవితం ఎవరెవరికి ఆ నది ప్రవహిస్తూ సహాయపడుతుందో రైతులకు గొప్ప కవిత రాశాడు. ఎవరి గజ్జల మురళివే మంజీరా, అది పక్కకు పెడితే ఎవరి బాష్పధారవే మంజీరా. ఇప్పుడు నడుస్తున్న చరిత్ర ఎవరి బాష్పధార అనేది మనం అర్థం చేసుకోవటానికి వీలుంటుంది. ఈ సందర్భంగా చాలా ఆనందపడుతున్నాను. లక్ష్మణ్ గారు, మీరు ఖచ్చితంగా జాగృతి పక్షాననే ఉండండి, అది కొంత మేలు చేస్తుంది. నాన్నగారి ఆశయాలను, లక్ష్యాలను నెరవేర్చుకోవటంలో అడుగు తీసి అడుగు వేయటానికి పనిచేస్తుంది. తప్పనిసరిగా మనం ఒకటి సందర్భంగా జాగృతిలో ఉన్నవాళ్ళు రెండు నాలుకలు ఉండకూడదు. ఒకటే నాలుక, ఒకటే మాట, ఒకటే పద్ధతి. It's a clarity ఉండాలి. కలిసి ఇప్పుడు ఏ ఎండ కాగొడుగు పట్టే కాలంలో మనం జీవిస్తున్నాం. ఇప్పుడు ఏ ఎండ కాగొడుగు పట్టే కాలంలో మనం జీవిస్తున్నాం. కానీ మన గొడుగు మనకు లేకుండానే చేస్తారు. ఎవడి గొడుగు వాడే ఎత్తుకపోయి మన గొడుగును కూడా లాక్కపోతారు. కాబట్టి మనం చేయవలసిన కర్తవ్యం ఏమిటనంటే, మన నాలుక ఒకటే అయినప్పుడు దాన్ని చీల్చకూడదు. దాన్ని అఖండంగానే మనం లోపల ఏముందో బయట అదే మాట్లాడాలి. కానీ ప్రపంచంలో ట్రంప్ అనేవాడు ఉన్నాడు చూడండి. ప్రపంచంలో ఉన్న ట్రంపు మనలోకి ప్రవేశించి నాలుకను చీల్చి ఎదుటివాడితో మాట్లాడడం ఒక రకంగా ఉండు, లోపల అనుకునేది మరొక రకంగా ఉండు. నువ్వంతా మన దేశమనకు, నా దేశమను, నా ఊరను, మన ఊరనకు, నా ప్రపంచమను, మన ప్రపంచమనకు. ప్రమాదం. మనం అనగానే పెట్టుబడిదారి వ్యవస్థకు ప్రమాదం. జాగృతి పెట్టుబడిదారి వ్యవస్థను ఇనుప కాళ్ళ కింద వేసి పాతి పెడుతుంది. సంస్కృతిని రక్షించుకోవాలన్నప్పుడు సంపన్న వర్గం ఎప్పుడు కూడా ఆ సంస్కృతిని తమ సొంతం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తుంది. ఇది ప్రపంచ దేశాలు మనమందరం అనుభవిస్తున్నాం మన ఇళ్లల్లో.
మంచిగా ట్రంప్ గారు టీవీ మాధ్యమాల ద్వారా మన ఇంట్లోకి వచ్చి, మన ఇంట్లోకే కాదు పార్లమెంట్లకు, అసెంబ్లీలకు అంతటా వచ్చేసాడు. అన్ని రేట్లు పెంచేశాడు. ఆయన చెప్పినట్టుగానే ప్రపంచం వింటుంది. ఇంకిప్పుడేమైంది, ఈ దేశానికి యుద్ధం రావద్దని నేనే చెప్తున్నాను అంటే ఇలాగ అంటే ఇంకొకటి చెప్పాలన్నమాట. మన యొక్క శక్తిని మరొకడు చెప్పే కాలంలో మనం బ్రతకడం ఏమిటి అనేది చాలా కీలకమైనది మనకు. మళ్ళీ మనము మాట్లాడుకుంటున్నది ధర్మం, ధర్మార్థ కామమోక్షాలు. ధర్మార్థ కామమోక్షాలు ఎవరి చేతిలో పెడుతున్నాము? దాశరథి మీకు గుర్తుండాలి. ఆ ఇనుప గజ్జల రవలివే ముంజీరా అని కూడా అన్నాడు. ఇనుప గజ్జల శబ్దం వింటారా? హృదయ శబ్దం అంటే తెలంగాణ ప్రజల హృదయ శబ్దం వింటారా? మనకు దాశరథి ఒక సవాల్. మన నిత్యము ఆయనను తలుచుకోవటానికి ఒకే ఒక అంశం ఏమిటంటే ఆయన నిత్య చైతన్యశీలి. ఎప్పుడో ఒక రోజు, ఒక గంట, ఒక కాలం వాడు కాదు. ఆయన జీవితమైన, వ్యక్తిత్వమైన, సాహిత్యమైన, నవలైన, కథ అయినా, నాటకమైన, మీరు చదవండి నాటకాలు, నవిమ నాటకాలు చదవండి, కథలు చదవండి. కథలు చదివితే నేను చెప్తున్నాను కదా, పివి నరసింహారావు రామవ్వ కథ ఎంత గొప్పదో అంతకన్నా అద్భుతంగా ముందు రాసిన వాడు దాశరథి. మనమేమో పక్కకు పారేసుకున్నాము, సిలబసుల్లోకి తెచ్చుకోము, పిల్లల దగ్గరికి వెళ్ళదు. కనుక మనం ఈనాడు చేయవలసిన పని పిడికెడు చేయలేదు, తట్టెడు చేయాల్సిన పని మన కళ్ళ ముందుందని చెబుతూ తప్పనిసరిగా నేనైతే ఒక తెలంగాణ ఏంటంటే నాయకులు ఎక్కువ పుడతారండి, స్త్రీలు నాయకత్వంలోకి వచ్చేవాళ్ళు రాని పరిస్థితి. వాళ్ళు ఎంతసేపు బర్లు గాయాలి, పేడ తీయాలి, ఇల్లు వలకాలి, పొలం నాటాలి, అలాగే కూరగాయలు అమ్ముకొని బ్రతకాలి. ఎంతసేపు శ్రామిక స్త్రీనే చూస్తున్నాం కానీ ఒక ఉద్యమాన్ని నడిపే స్త్రీ మన ప్రాంతంలో నుంచి రావాలని నేను కాంక్షిస్తాను. అది కవితలో నేను చూస్తాను. ఆ దృష్టి వల్ల నాకు చాలా ప్రేమ. మా పక్కూరే, వాళ్ళ ఊరి మీదకి వెళ్ళి మేము పోతుంటాం. ఎప్పటికీ వాళ్ళ ఊరు మీద నుంచి వెళ్ళాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.